బుద్ధుడు బౌద్ధమత భవిష్యత్తు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నాలుగో అంశం. హిందూ మతానికి బౌద్ధ మతానికి మధ్య పోల్చి చూస్తే ఎన్నో తేడాలు కనిపిస్తాయి. మరి ఇతర హిందూయేతర మతాలతో పోల్చినప్పుడు బౌద్ధ మతం స్థానం ఏమిటి? ప్రతి హిందూయేతర మతాన్ని తీసుకొని బౌద్ధ మతంతో సవివరంగా పోల్చడం సాధ్యం కాదు. అందువల్ల నా పరిశీలనలను ఇక్కడ సంక్షిప్తంగా పొందుపరుస్తాను. 1. సమాజం సంఘటితంగా ఉండాలంటే దానికి న్యాయపరమైన అనుమతి కానీ లేదా నైతికపరమైన అనుమతి కానీ ఉండాలి. అవి రెండూ లేకపోతే ఆ సమాజం ముక్క చెక్కలవుతుంది. అన్ని సమాజాల్లోనూ న్యాయం పాత్ర పరిమితమైనదే. అది ప్రధానంగా అల్పసంఖ్యాకులను సామాజిక క్రమశిక్షణకు లోబడి ఉండేలా చేసేందుకు ఉద్దేశించబడింది. అధిక సంఖ్యాకులు తమ సామాజిక జీవనాన్ని కొనసాగించేందుకు వీలుగా నైతికత రూపుదిద్దుకుంటుంది. అందువల్ల ప్రతి సమాజంలోనూ మతం అనేది నైతికతపై ఆధారపడి నిర్దేశక సూత్రంగా ఉండాలి. 2. తొలుత నిర్వచించినట్టు మతం శాస్త్రబద్ధంగా ఉండాలి. శాస్త్రీయంగా గనక లేకపోతే మతం గౌరవాన్ని కోల్పోతుంది, క్రమేణా హాస్యాస్పదంగా మారుతుంది. దాంతో అది జీవితాన్ని నిర్దేశించే ఆదేశిక సూత్రంగా పనిచేయలేక శక్తిహీనమైపోతుంది. మరోలా చెప్పాలంటే మతం సమర్థవంతంగా పనిచేయాలంటే అది కారణయుక్తంగా ఉండాలి. శాస్త్రానికి, సైన్స్కు మరో పేరే కారణం, రీజన్. 3. సామాజిక నీతికి ఒక నియమావళిలాగా మతం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ప్రాథమిక సూత్రాలను విధిగా గుర్తించాలి. సామాజిక జీవనానికి సంబంధించిన ఈ మూడు ప్రాథమిక సూత్రాలను గనక గుర్తించకపోతే ఆ మతం నశిస్తుంది. 4. బీదరికాన్ని మతం పవిత్రమైనదిగా లేదా ఉన్నతమైనదిగా చేయకూడదు. ఉన్నవాళ్ళు సంపదను విసర్జించడం అనేది వారికి ఔన్నత్యం తేవచ్చు. కానీ బీదరికం విషయంలో అది కుదరదు. బీదరికాన్ని ఉన్నతంగా చూపే మతం వక్రమైనది. అది సమాజంలో నేరాలను పెంపొందిస్తుంది. ఈ భూమి మీద బతుకుని నరకంగా మారుస్తుంది.
మరి ఈ అవసరాలను ఏ మతం తీరుస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతికేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మహాత్ముల రోజులు ఎప్పుడో పోయాయి. ఈ ప్రపంచంలో ఇప్పుడు మరొక మతం ఏర్పడటం సాధ్యం కాదు. ఉన్నవాటిలోంచి మంచి మతాన్ని ఈ ప్రపంచం ఎంచుకోక తప్పదు. అందువలనే మన పరిశీలన ఉన్న మతాలకే పరిమితమైంది. ప్రస్తుతం ఉన్న మతాల్లో కొన్ని పైవాటిలోని ఒక పరీక్షలో నెగ్గవచ్చు, మరికొన్ని రెండు అంశాల్లో సంతృప్తి పరచవచ్చు. కానీ ప్రశ్న ఏమిటంటే, పై పరీక్షలన్నింటినీ నెగ్గగల మతం ఏదైనా ఉందా? ఈ పరీక్షలన్నింటినీ ఎదుర్కోగల మతం నాకు తెలిసినంత వరకు బౌద్ధ మతం ఒక్కటే. ఇంకా చెప్పాలంటే ఈ ప్రపంచానికి బౌద్ధ మతం ఒక్కటే సరైన మతం. ఒకవేళ నూతన ప్రపంచం తనను తాను పాత ప్రపంచానికి పూర్తిగా భిన్నమని భావించుకునే నూతన ప్రపంచం తనకు పాత మతాలన్నింటికంటే భిన్నంగా ఉండే ఒక కొత్త మతం కావాలని తీర్మానించుకుంటే అందుకు కూడా సరిపోయేది కేవలం బౌద్ధ మతం ఒక్కటే. ఇవన్నీ వినడానికి వింతగా ఉండవచ్చు. ఎందుకంటే బుద్ధుడి గురించి ఇంతవరకు రాసిన వాళ్ళంతా ప్రధానంగా ఆయన అహింసను బోధించాడని ప్రచారం చేశారు. ఇది చాలా పొరపాటు. బుద్ధుడు అహింసను ప్రబోధించిన మాట వాస్తవమే. దాని ప్రాధాన్యతను నేనేమి తగ్గించాలని అనుకోవడం లేదు. అదో గొప్ప సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని అనుసరించకుండా, ఆచరించకుండా ఈ ప్రపంచం మనలేదు. అయితే నేను చెప్పేదేమంటే, బుద్ధుడు అహింసతో పాటు అనేక ఇతర అంశాలను కూడా ప్రబోధించాడు. ఆయన తన మత ప్రబోధంలో భాగంగా సామాజిక స్వేచ్ఛ, మేధోపరమైన స్వేచ్ఛ, ఆర్థికపరమైన స్వేచ్ఛ, రాజకీయపరమైన స్వేచ్ఛ గురించి ఎంతో చెప్పాడు. ఆయన సమానత్వం గురించి ప్రబోధించాడు. సమానత్వం ఒక పురుషుడికి మరో పురుషుడికి మధ్యే కాదు, పురుషుడికి స్త్రీకి మధ్య ఉండాల్సిన సమానత్వం గురించి సైతం వివరించాడు. ప్రజల సామాజిక జీవనం తాలూకు అనేక అంశాల గురించి ప్రబోధించిన బుద్ధుడిని మరే ఇతర మత ప్రవక్తతోనైనా పోల్చి చూడడం చాలా కష్టం. బుద్ధుని ప్రబోధాలు ఎంతో ఆధునికమైనవి. అవి మనిషి చచ్చిపోయిన తర్వాత ఎక్కడో స్వర్గంలో సుఖశాంతులు ఇస్తావని భరోసా ఇవ్వడం కాకుండా ఈ భూప్రపంచం మీదే విమోచనాన్ని ప్రసాదించేందుకు తపిస్తాయి. నాలుగో అంశం సమాప్తం.